గత ఐదో తేదీ నాడు కురిసిన వర్షానికి మొత్తం మాండ్లు, ఉరుములు, మెరుపులు, గాలి వానకి మొత్తం మాండ్లు ఇరిగి మునేటప్ప అనే ఈ ముసలోళ్ళు ఇద్దరు మాత్రమే ఉంటారు ఇంట్లో. ఆ పక్క శాంతక్క వాళ్ళిద్దరు ఉంటారు. ఆ వర్ ఆ వర్షానికి కారణంగా స్కూల్ మాండ్లు మొత్తము వాళ్ళ ఇండ్ల మీద పడిపోయి సిమెంట్ సీట్లు ఇల్లు మొత్తం పగిలిపోయినాయి. పగిలిపోయి ఈ ఆ అధికారులు చెప్పినా వాళ్ళు స్పందించకుండా దానికోసం ధర్నా చేస్తే సీఏ గారు హామీ ఇచ్చినాడు. సీఏ సారు నేను వెంటనే ఆర్డీఓ సార్ చెప్పి నేను క్లియర్ చేయిస్తానని ఆర్డీఓ సారు డిప్యూటీ తహసీల్దార్ని పంపించినారు. డిప్యూటీ తహసీల్దార్ వచ్చి కూడా చూసి వెంటనే దీన్ని తీసేయండి అని చెప్పినాడు. తీసేయినా కానీ ఎవరు అధికారికంగా నాకు ఇవ్వలేదు అని చెప్పి మేడం, స్కూల్ మేడం ఏం చేసిందంటే, జయలక్ష్మి మేడమ్మ, నాకు అధికారంగా ఇచ్చేదానికి మీరు తీసేదానికి రైట్స్ లేవు, మీరు తీయొద్దండి ఆమె అడ్డుకొని ఇప్పుడు తర్వాత మళ్ళీ గాలి వాన వచ్చి మళ్ళీ వాళ్ళ ఇంటి మీద పడి మళ్ళీ చీట్లు పగిలిపోయి ఈ రోజు ఈ రోజు పడిన వర్షాలకు మళ్ళీ ఈ రోజు చీట్లు పగిలిపోయి చాలా విపత్తుల్లో ఉండాలి.
ఈ రోజు పడిన వర్షం
వాళ్ళు ఎవరు లేరు ముసలోళ్ళు. నేను ఎంపీటీసీగా కూడా నేను చెప్పినాను, చెప్పినా కానీ ఎవరు కానీ పట్టించుకోవడం స్పంది స్పందించలే. దీని వెంటనే దీని వెంటనే కలెక్టర్ గారు లేదా ఆర్డీఓ గారు దీన్ని దయతుంచి వాళ్ళందరికీ ప్రాణ వాళ్ళందరికీ ప్రాణహాని ఉంది.
కరెంట్ కరెంట్ పోలు పడిపోయింది.
ఆ ప్రాణహాని నుంచి బయట తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉండా. ఇటేమా అంతా పెట్టమా తీసుకో,
అట్లా వీడు అన్ని మా మామ అంతా చేసినాడు తెలిసిపోతుంది.
పెట్టు, రెండు వీడియోలు పెట్టమా.
చెప్పు అట్లనే.
ఇంటి మీద బాండ్లు పడిపోయినా సార్.
ఐదో తేదీ నాడు నెల
ఐదో తేదీ నాడు రేతుల్లో ఉరుములు మెరుపులు వచ్చి రాళ్ళబడి రాళ్ళబడి ఇంటి
మెరుపులు వచ్చి మేము ముసలి వాళ్ళు ఉంటే మాకు ఎవరు పట్టించుకోకుండా చేస్తూ ఉన్నారు.
ఇల్లు
రాళ్ళబడి
మా ఇల్లు అంతా పగిలిపోయింది.
మా ఇల్లంతా కూలిపోయింది స్వామి, ఏం చేసేది మేము?
ఇంటి మీద కూల్చింది. మేము అధికారులకి ఫోన్ చేసి నోటీస్ ఇచ్చి ధర్నా చేసి ఏం చేసినా ఎవరు చర్యలు తెచ్చుకోలేదు.
ఎవరు పట్టించుకోలేదు.
ముందు మాటలు మళ్ళీ పడిపోయినాయి. మా ఇల్లే కూలిపోయింది, మా ఇల్లే కూలిపోయింది. మేము పరిస్థితిలో ఉన్నాము. మేము కొత్త ఇల్లులో కాపురం చేస్తున్నాము. మీరు దయచేసి దీన్ని చూడాలి సార్.
మేడం అడ్మిషన్ చేస్తా ఉంది కొట్టబొట్టు.
స్కూల్లో టీచరు మేడం కొట్టనీయకుండా నువ్వే మాట్లాడు.
మేడమ్మా. చూడు.